హాయ్ అండి, welcome to Biryani Potlam cooking channel. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో is and process తక్కువ టైంలో తినేసి నోటికి రుచిగా ఉండేలా అయితే నేను చూపించబోతున్నానండి. ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, చూసేద్దామా? ఈరోజైతే ఆరు గుడ్లు చక్కగా ఉడకపెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఇలా మనం కట్ చేసి వేసుకున్నామనుకో, నీలం కట్ చేయకుండా నేనైతే వైటే కట్ చేస్తున్నా. నేనంటే నేను కాదండి, ఈరోజైతే మా ఆయనతో చేపించేస్తున్నాను. ఎంత పేరు ఎమోషనల్ లాయర్ అయినా పెళ్ళం ముందు తడబడాలి అంటారు, అది ఎంత నిజమో ఫ్రెండ్స్. మనం ఇంట్లో ఆడవాళ్ళం కూడా అందరం అలాగే కదా. మా ఇంట్లో అని కాదు, మనం తరతరాల నుండి చూస్తున్నాం అత్తయ్యని మావయ్యని. ఊ అంటే అక్కడ నిల్చునే వాళ్ళు ఉంటారు కదా. ఈరోజైతే egg recipe అనేది చక్కగా fry చేసుకొని తిందాం అనుకుంటే ఈ విధంగా చేయండి, చాలా చక్కగా వస్తుంది. ఇంట్లో ఏం లేనప్పుడు రెండు గుడ్లు రెండు ఉల్లిపాయలు ఉన్నప్పుడు ఇంకా టెన్షన్ ఎందుకండి, ఇది ఉన్నాయి కదా అని చక్కగా కడుపు నిండా తిన్నామనుకో ఆ రోజంతా యాక్టివ్గా ఉండొచ్చు. ఒంట్లో జ్వరం వచ్చినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టిన ఈ వేడైన నూనెలో వేసేసి వేపేసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా కాగే నూనెలో వేసుకున్నామనుకో ఈ రెండు స్లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలండి. ఈ విధంగా మంచి కింది మీది కలిపేసుకోవాలి. ముందే సాల్ట్ వేయడం మూలంగా కూడా ఉల్లిపాయలు త్వరగా fry అవుతాయండి. ఉల్లిపాయలకు కూడా కాస్త ఉప్పు పడుతుంది. ఫస్టే కరివేపాకు వేసుకోకుండా మనం ఉల్లిపాయలు fry అయ్యాక కరివేపాకు వేసామనుకో చివరి వరకు కర్రీ అనేది ఫ్లేవర్ మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం మనం ఇలా fry అవుతున్నప్పుడు వన్ స్పూన్ అల్లం కూడా అప్పటికప్పుడు నూరి పెట్టుకుంది, లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ అయిందైనా పర్వాలేదు. ఈ విధంగా వేసుకొని కలుపుకున్నామనుకో బాగుంటుందండి. మంట మాత్రం ఆయిల్లో పెట్టకుండా సిమ్ములోనే పెట్టాలండి. వన్ స్పూన్ అయితే కొంచెం చిన్న స్పూన్తో పసుపు అయితే చిటికెడు వేసేసుకొని ఇలా కిందికి మీదికి మాడకుండా కలుపుకోవాలండి. కట్ చేసిన ఎగ్స్ కూడా ఈ విధంగా వేసేసుకొని మనం కలిపామనుకో చక్కగా ఉంటుందండి. మనం ఫాస్ట్ ఫాస్ట్ కలపకుండా గరిటెతో గబగబ కలపడం మూలంగా ఎగ్స్ అనేది ఇరిగిపోతాయి. నీలం కూడా ఇలా ఇరిగిపోతాయండి. నీలం మనము ఎగ్గులో ఇలా చితకకుండా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా మనమైతే వన్ స్పూన్ కారం వేసుకున్నామండి. మేము పిల్లలు తింటారు కదా, కొంచెం మాకైతే స్పైసీగానే ఇస్తాము. వన్ స్పూన్ మిర్చి పౌడర్ వేసేసి ఇలా అయితే వేసాను. ముందైతే పచ్చిమిర్చి కూడా మనము కట్ చేసుకొని వేసుకున్నాను కదా, అది ఇదైతే మాకు కారం సరిపోతుందండి. ఇలా egg recipe fry అనేది ఈ విధంగా చేసేసుకున్నామనుకో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోతుంది. వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇలా కిందికి మీదికి మాడకుండా కలుపుకున్నామనుకో చక్కగా ఎగ్స్ egg recipe fry అనేది ఈజీగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలా తగినంత కొత్తిమీర కూడా వేసేసి చక్కగా egg fry కి అలంకరించేసుకొని అప్పటికప్పుడు రుచిగా తినేయొచ్చు. మనకు జ్వరం వచ్చినప్పుడైనా ఇంట్లో నీరసంగా ఉన్నప్పుడైనా చక్కగా ఇలా చేసుకొని తిన్నామనుకో చాలా చక్కగా త్వరగా తక్కువ టైంలో చేసేసుకొని ఇలా తినేయొచ్చు ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.